అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ వాలి హిరణ్మయీ దేవి గారు రచించిన ప్రైవసీ. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇక కథలోకి వెళ్ళిపోదామా? షిట్! అసహనంగా అన్నాడు మనోజ్ స్టీరింగ్ వీల్ మీద కొడుతూ. ఏమైంది? అతని భుజం మీద తలవాలుస్తూ అడిగింది వినీల. కారు ఇక ముందు కదలదు. ఈ టైంలో మెకానిక్ దొరకడు. తెల్లారాక గానీ ఇప్పుడు రిపేర్ అంటే కష్టం. ఎలాగా అంటూ వినీల వంక చూశాడు. మెళ్ళోని పసుపు తాడు ఆమె వేసుకున్న నగల మధ్య వింత అందంతో ఆమె కొత్త పెళ్లి కూతురంటూ చెబుతోంది. నగల మెరుపుతో పోటీ పడుతున్న ఆమె ఒంటి మీదున్న చీరకున్న చెంకి వెన్నెల కాంతిలో తడతళా మెరుస్తుంది. ఆ నిర్జన ప్రదేశం, చీకటి, చాలా దూరంగా కనిపిస్తున్న ఇళ్ళు. మరెలా ఈ రాత్రి గడవడం? భయంగా అడిగింది వినీల. ఈ రాత్రికి ఇక కారులోనే రొమాన్స్ రాసిపెట్టున్నాడు ఆ దేవుడు, తేలిగ్గా అన్నాడు మనోజ్. చురచురా చూసింది వినీల. నీకెప్పుడూ ఆ ఆలోచనే తప్ప వేరే ఏం లేదా? నగల కోసం, డబ్బు కోసం ఎవడైనా అటాక్ చేస్తే ఎలా? భయంగా అడిగింది. 10 రోజుల హనీమూన్ ట్రిప్ ఆనందంగా ముగించుకొని సొంత ఊరికి వస్తుండగా ఇలా జరగడం ఆమెకి అశుభంగా తోస్తుంది. ఈసారి ఆలోచనలో పడ్డాడు మనోజ్. కారు దిగి చుట్టూ చూశాడు. విన్నీ, కారు దిగు అంటూ పిలిచాడు. ఆమె కారు దిగ్గానే లాక్ చేసి, పద వెన్నెల్లో హాయ్ హాయ్ అని పాడుకుంటూ నైట్ వాక్ చేద్దాం అన్నాడు ఆమె నడుము చుట్టూ చేతులేస్తూ. విదిలించుకొని దూరంగా జరిగిందామె. మన్ను, what is this? ఓ పక్క నేను భయపడుతూ ఉంటే నీకు నవ్వులాటగా ఉందా అంది కోపంగా. హరే యార్, భయం దేనికి? అదుగో దూరంగా ఇళ్ళు కనిపిస్తున్నాయి. ఈ రాత్రికి ఇక్కడ షెల్టర్ దొరికితే పొద్దుటే మెకానిక్ని తీసుకొస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందిగా, ధైర్యంగా ఉండు అన్నాడు మనోజ్. ఈ చీకట్లో మనమిద్దరమే ఇలా నడవాలంటే భయంగా ఉంది. ఏ దొంగో వస్తే ఎలా? కొంగు మెడ చుట్టూ లాక్కుంటూ అడిగింది. అమ్మడు, ఈ రూట్లో అంతగా దొంగల భయం లేదు గాని పాములేమన్నా తిరుగుతూ ఉంటేనే కాస్త ప్రమాదం అన్నాడు. అమ్మో, పాములా? వణికిపోతూ అతన్ని హత్తుకుపోయింది వినీల. ఆహా, నువ్విలా హత్తుకుపోతూ ఉంటే నాలో లోలో ఎక్కడో ఏదో వింత సంచలనం అన్నాడు ఆమెని మరింత హత్తుకుంటూ. ఆమె అనుమానంగా అతని వంక చూసింది. పిచ్చి, పాముల్లేవు గీముల్లేవు, నువ్వు దూరంగా నడుస్తుంటే కావాలనే అలా అన్నాను. ఆహా, కోపంగా చూడకు, అలా అంటే గాని ఇలా హత్తుకోవుగా మరి. నిన్ను అంటూ గుప్పెళ్లతో అతని గుండె మీద కొట్టింది వినీల. సుకుమారి, నన్ను కొడుతూ నీ ఎనర్జీ వేస్ట్ చేసుకోకు. ఇంకో 10-15 నిమిషాలు నడవాల్సి ఉంటుంది. నడుస్తావా లేక ఎత్తుకోనా అడిగాడు కొంటెగా మనోజ్. ఎత్తుకో పంతంగా అంది వినీల. వెంటనే ఆమెను ఎత్తి తన భుజాల మీదకు చేర్చుకోబోయాడు మనోజ్. అబ్బా, నీతో ఏదన్నా తంటానే అంటూ కిందకు జారింది వినీల. 15 నిమిషాల నడక అనంతరం ఓ ఇంటి తలుపు తట్టారు. ఎవరది అంటూ వచ్చాడు ఒక 65-70 ఏళ్ల మధ్య వయసున్న వ్యక్తి. మేము హైదరాబాద్కు వెళ్ళాలి. దారిలో కారు చెడిపోయింది. ఈ రాత్రికి ఇక్కడ ఆశ్రయం దొరుకుతుందేమోనని ఇక్కడికొచ్చాం. తెల్లవారగానే వెళ్ళిపోతాం అన్నాడు మనోజ్. అలాగా, రండి బాబు, రామ్మా అంటూ ఆ వృద్ధుడి వెనక నుంచి పిలిచిందో స్త్రీ. ఇద్దరూ లోపలికి నడిచారు. ముందు గదిలో ఓ 4 కాళ్ల పొడుగు బల్లుంది. దానిమీదే వారిద్దరూ పడుకున్నారని తెలుపుతూ పక్కపరిచి ఉంది. పెరట్లోకి వెళ్ళాలంటే రామ్మా అంటూ వినీలను తీసుకెళ్ళింది. తర్వాత వినీలతో తిరిగి వస్తూ, కొద్దిగా అన్నం ఉంది, మీరిద్దరూ పెద్దింటి బిడ్డల్లా ఉన్నారు, మా ఇంట్లో తింటారో లేదో అందామె ఆప్యాయంగా. భోజనాలవి అయ్యాకే బయలుదేరాం మా అమ్మగారు, ఆ ప్రయత్నాలేవి వద్దుగాని కాస్త పక్కలే ఏర్పాటు చేస్తే అంటూ ఆమె గమనించకుండా వినీలకు కన్ను కొట్టాడు మనోజ్. అతని జబ్బ మీద బలంగా గిల్లింది వినీల. అబ్బా అన్నాడు మనోజ్. అరే ఏమైంది అందామె కంగారుగా. అబ్బే దోమ, ఆడదోమ కరిచినట్టుంది అన్నాడు భుజం రాసుకుంటూ. ఇది మా వంటిల్లు, విశాలంగానే ఉంటుంది, మంచం లేదు, ముందు గదిలోని బల్ల సరిగ్గా లేదు, అయినా అది మీకు సరిపోదు, మరి చాప మీదే పడుకోవాల్సి ఉంటుంది అందామె కాస్త నొచ్చుకుంటూ. మరేం పర్వాలేదు, ఇంతవరకు చాప మీద ఎప్పుడూ. ఇంకా ఏదో అనబోతున్న మనోజ్ కాలు మీద తన కాలితో గట్టిగా నొక్కింది వినీల. దాంతో నోరు మూసుకున్నాడు. ఆ మరుక్షణమే ఏదో డౌట్ వచ్చి, మరి బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తే ఎలా అని అడిగాడు మనోజ్. అతను ఏ ఉద్దేశంతో అడిగాడో అర్థమైన వినీల చప్పున తలదించుకుంది. ఈ ముందు గదిలో నుంచే వెళ్ళాలి, మాకేం ఇబ్బంది కాదు, వెళ్ళొచ్చు అందామె ముసిముసిగా నవ్వుతూ. అయితే గుడ్ నైట్ అన్నాడు మనోజ్. ఆమె అక్కడి నుంచి కదలగానే వినీలను లోపలికి లాగి తలుపులు చప్పుడు కాకుండా మూశాడు.
చాప మీద ఎలా ఉంటుందో ఆ ఎక్స్పీరియన్స్ అనుకుంటే ఈవిడేంటి పరుపు పరిచింది అన్నాడు పక్క మీద ఒరుగుతూ. నీకసలు సిగ్గు లేకుండా పోతుంది. ఏంటలా దానికి మొహం వాచినట్టు ఎగబడిపోవడం? మనిషి అన్నాక కాస్త నిగ్రహం ఉండాలి అంది కోపంగా. కొత్త పెళ్ళాం దగ్గర నిగ్రహం పాటించాలని ఏ సుమతీకారుడు రాయలేదమ్మా. ఈ 10 రోజులుగా చూస్తున్నాగా మీకున్న నిగ్రహం ఎలాంటిదో. అవ్వా, ఒక్క రోజులోనే 3-4 సార్లా? పెళ్లికి ముందు ఎన్ని కళలు ప్రదర్శించారో, ముందసలు ఏ అనుభవమూ లేనిదే అలా రెచ్చిపోగలుగుతారా? పిచ్చిదాన్ని, మీ వాళ్ళ మాటలు విని మోసపోయాను. కాదు కాదు, మోసపోయాం అంది వినీల. హతవిధి, భర్త రసికత చూసి భార్య గర్వపడుతుంది గాని ఇలా కోడిగుడ్డుకు ఈకలు పీకదు. సరే, నిగ్రహం లేదంటున్నావుగా, ఈ రాత్రికి నీ ఒంటి మీద చెయ్యేస్తే అప్పుడను అంటూ అటు తిరిగి పడుకున్నాడు. సరే, ఆ మాట మీద నిలబడు అంది వినీల. అరగంట అయ్యేసరికి నిద్రలోకి జారుకున్న ఆమెను చూస్తే జలసి అనిపించింది మనోజ్కి. ఎందుకంటే ఆమె వంటి స్పర్శ లేక నిద్రాదేవి కరుణించడం లేదు అతన్ని. అరే, ఇన్నాళ్ళు తన పక్కనుంటేనే నిద్రపోయానా? ఇవాళ ఎందుకు నిద్రపోలేకపోతున్నాను? ఆ మాత్రం కంట్రోల్ లేకుంటే ఎలా అనుకుంటూ అటూ ఇటూ దొరలసాగాడు. ఛ, నిజంగా నాకు బుద్ధి లేదు, లేకుంటే చలికాలంలో ఇలాంటి పంతాలకు పోవడమేంటి అని తనని తాను తిట్టుకుంటూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. మధ్యరాత్రి టాయిలెట్కి వెళ్ళాలని లేచింది వినీల. ముందు గదిలోకి వెళ్ళి బల్ల మీద వారిద్దరూ ఒకరినొకరు హత్తుకొని పడుకొని ఉండడం చూసి బిడియపడి గబుక్కుని తన గదిలోకి వచ్చేసింది. అలికిడికి మెలకువ వచ్చిన మనోజ్ ఏంటి అన్నాడు. మరి టాయిలెట్కి వెళ్ళాలి అంది వినీల. భయపడుతుందేమోననుకుని నేను తోడొస్తా పదా అంటూ వినీల వారించే లోపునే ముందు గదిలోకి వెళ్ళాడు మనోజ్. బల్ల మీద గువ్వల జంటలా పడుకున్న ఆ వృద్ధ జంట తీరు అతనికెంతో ముచ్చట గొల్పింది. అతని మోచేతి వంపులో ఆమె తల, ఆమెకు రక్షణ కవచంలా అతని మరో చెయ్యి ఆమె నడుముని చుట్టుంది. ఆమె మొహంలో తృప్తి, అతనిస్తున్న భద్రతతో నిశ్చింతగా పడుకున్న తీరు మనోజ్కెంతో నచ్చింది. తనింట్లో గాని బంధువుల ఇళ్లల్లో గాని అతనెప్పుడూ ఏ భార్యాభర్తలు ఇంత సన్నిహితంగా పడుకున్నది చూడలేదెప్పుడు. వెనక్కి తిరిగి వినీలను పెరట్లోకి తీసుకెళ్ళి ఆమె పని ముగించుకున్నాక తిరిగి లోపలికి తీసుకొచ్చాడు. పక్క మీద వరుగుతూనే వినీల బ్లాంకెట్ కప్పుకొని అటు తిరిగింది. ఆమె పక్కగా పడుకుంటూ, ముసలివాళ్లుకున్నపాటి స్పిరిట్ కూడా లేని పెళ్ళాన్ని పొందిన నేను నిజంగా ఎంత మందభాగ్యుణ్ణి, అదే అభాగ్యవంతుణ్ణి అన్నాడు వినీల చెవిలో. ఆహా, తమరి భాషా ప్రావీణ్యానికి జీవితం మీద విరక్తి కలుగుతోంది అంది వెక్కిరింతగా.
మొగుడి దగ్గర, అందులోనూ కొత్త మొగుడి దగ్గర ఎలా ఉండాలో తెలియదు కానీ వెక్కిరింపులకేం లోట్లేదు అన్నాడు కోపంగా. ఆ కోపానికి శబ్దం రాకుండా తనలో తనే నవ్వుకుంది వినీల. ఆ తర్వాత కాసేపటికి తలెత్తి చూసేసరికి నిద్రలోకి జారుకున్న మనోజ్ కనిపించాడు. అతన్నలా చూస్తుంటే ఆమెకు తమ తొలి సమాగపు సంగతులు గుర్తొస్తున్నాయి. ఈ రాత్రికి శోభనానికి ముహూర్తం పెడుతున్నారా, ఎటూ వెళ్ళబోకు అంది మనోజ్ తల్లి అరుంధతమ్మ. మమ్మల్ని ఓ గదిలోకి నెట్టి అప్పటికప్పుడు మూడు తెచ్చుకోమని చెబుతూ అమ్మలక్కలు నలుగురు నాలుగు కిటికీలకు అతుక్కొని మమ్మల్ని చూస్తూ కిచకిచలాడుతూ, ఓ హెల్, అలాంటిదేమీ వద్దు, మా ఫ్రెండ్స్ మా హనీమూన్కి అరకువేలి వెళ్ళిరమ్మని అన్ని ఏర్పాట్లు చేశారు. అక్కడికి వెళ్ళాక మా తిప్పలోవో మేము పడతాం కానీ ఇలాంటి చాదస్తాల్ని రుద్దకండి అంటూ ఖచ్చితంగా చెప్పేశాడు మనోజ్. ఇదేంటండి ఈ వింత అంటూ తన తల్లి విస్తుబోతే, పెళ్ళయ్యే వరకే మన ఇష్టాలు చెల్లుతాయి, ఆ తర్వాతవన్నీ వాళ్ళ ఇష్ట ప్రకారమే జరగాలి అని తండ్రి వాళ్ళకే వత్తాసు పలకడంతో దడదడలాడే గుండెలతో అతనితో పాటు బయలుదేరింది వినీల. జర్నీలో అతని ఒళ్ళు తగిలినప్పుడల్లా వినీల ఒళ్ళు జల్లుమనేది. మనం వైజాగ్ వరకు ఈ ట్రైన్లోనే వెళుతున్నాం, ఈ కూపేలో నువ్వు నేను అంతే, బోలెడంత ప్రైవసీ. ఇలా బావుందా? ఎందుకలా భయపడుతున్నావు? నేను నీ మొగుణ్ణి తల్లి, నువ్వు నాతో ఫ్రీగా ఉండొచ్చు, నన్ను నీ ఫ్రెండ్ అనుకో, ఏవండి గీవండి పిలుపులు కూడా వద్దు, ఓకేనా అంటూ ఆమెను మాటల్లో పెట్టి చాలా వరకు భయాన్ని తగ్గించాడు. ఇలా ఉయ్యాలా జంపాల లూగుతూ మనిద్దరం ఇలా ఇంత దగ్గర దగ్గరగా ఉంటే ఎంతో థ్రిల్గా ఉంది కదూ అన్నాడు ఆమె చెవితమ్మ కొరుకుతూ. సిగ్గుల మొగ్గే అయిపోయింది. భుజం మీద చెయ్యి, నడుం చుట్టూ మరో చెయ్యి అతను వేయగానే ముందు ముందు ఇంకేం చేస్తాడో అన్న ఎగ్జైట్మెంట్తో ఆమె జాకెట్ బిగుతైపోయింది. వణుకుతున్న నీ ఎర్రటి పెదవుల ముందు చెర్రీ పళ్ళు బలాదూరే సుమా అంటూ పెదవులను అందుకొని పీల్చేస్తూ ఉంటే తాళలేక చిన్నగా నోరు తెరిచింది. అంతే, అతని నాలుక కొస ఆమె నాలుకతో సరాగాలాడడం మొదలుపెట్టింది. ఆ తర్వాత శంఖం వంటి మెడ మీదకు పెదవులతో దండయాత్ర చేశాడు. అందులో విజయం పొందిన ఉత్సాహంతో సమున్నతమైన హృదయ స్పందనను కొల్లగొట్టేందుకు ఎత్తుపల్లాలను స్పృశిస్తూ ఉంటే తాపం చెలరేగి తట్టుకోలేక చిన్నగా మూలిగి అతని తలని తన గుండెలకు హత్తుకుంది వినీల. కోరికల తాలూకు వేడి ఉధృతం కావడంతో ఇరువురి శరీరాలు జ్వరం వచ్చినట్టు సెగలతో నిండిపోయాయి. వస్త్రాలు ఎలా పక్కకు తప్పుకున్నాయో వారికే తెలియకుండా అయింది. శిల్పాల్లో కనిపించే కుచద్వయపు సోయగం కళ్ల ముందు విందులు చేస్తూ ఉంటే ఆమెను అల్లుకుపోయాడతను. గిలిగింతల పులకింతలు మొలకెత్తి వారి వలపుల వ్యవసాయం ఫలవంతమైంది.
ఆ తలపుల నుంచి వినీల తేరుకునేసరికి తెల్లారిపోయింది. మెల్లగా లేచి చీరా జుట్టు సవరించుకొని ముందు గదిలోకి నడిచింది. లేచావా అమ్మా, మొహం కడుక్కొనిరా, కాఫీ ఇస్తాను అందామె ప్రేమగా. ఆమెను చూస్తే తన అమ్మమ్మే గుర్తుకొచ్చింది వినీలకు. ఓ అరగంట తర్వాత మనోజ్ లేచాడు. కాఫీ పట్టుకెళ్ళివ్వమ్మా అన్న ఆమె మాటలతో కాఫీ పట్టుకెళ్ళిచ్చింది వినీల. ఆమె వంక కొరకొరా చూస్తూనే కాఫీ తాగాడు మనోజ్. అప్పటికే లేచి వీధి అరుగు మీద కూర్చున్న వృద్ధుని పక్కగా కూర్చొని నాలుగు దిక్కులా చూశాడు. మామిడి చెట్లు, బావి పక్కగా ఉన్న అరటి చెట్లు, రకరకాల పూల మొక్కలతో హరితభరితంగా ఉంది. ఇంటి మీదుగా పాకించిన కాకరపాదు, ఆనపపాదు తమ పిందెలను చూసుకుంటూ నవ్వుతూ ఉన్నాయి. పూలు కోసుకోమ్మా అన్న శ్యామలమ్మ మాటలతో అక్కడికొచ్చి కనకాంబరాల్ని సంభ్రమంగా చూస్తూ తెంపసాగింది వినీల. తాతగారు, ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఉంది, ఎంతో బాగుంది. కదలాలి అనిపించడం లేదు కానీ వెళ్ళక తప్పదుగా. ఇప్పుడు ఇక్కడ ఎవరైనా మెకానిక్ దొరుకుతాడా అని అడిగాడు మనోజ్. ఇక్కడెవరూ ఉండరు, అందుకే మా పక్కింటి అతను చౌరస్తాకు వెళుతుంటే మెకానిక్ని ఇక్కడికి పంపించమని చెప్పాను. ఓ గంట గంటన్నర కల్లా వస్తాడు. అంతవరకు ఎలాగోలా ఉండాల్సిందే అన్నాడతను. మాటల్లో మనోజ్ వివరాలు అడిగి తెలుసుకున్నాడు. 10 ఏళ్లకి పైగా తను తన భార్య శ్యామల ఇక్కడ ఉంటున్నట్టు, నలుగురు మగపిల్లలు అందరూ సెటిల్ అయ్యారని చెప్పి మనోజ్ వివరాలు కనుక్కున్నాడు రమణమూర్తి. అవును తాతగారు, మీరు ఇప్పుడే చెప్పారుగా మీ పిల్లలంతా వెల్ సెటిల్డ్ అని, మరి మీరిద్దరూ ఇలా ఒంటరిగా అంటూ ఆగిపోయాడు మనోజ్. ఆ ప్రశ్నకు రమణమూర్తి ఏం చెబుతాడోనని స్త్రీ సహజమైన కుతూహలంతో వినీల కూడా మనోజ్ పక్కన కూర్చొని వినసాగింది. ఒంటరిగా ఏముంది, మేమిద్దరం ఒకరికొకరం తోడుగా ఉన్నాంగా. నాకొచ్చే కొద్దిపాటి ఆదాయంతో మేమిద్దరం హాయిగా తృప్తిగా ఉంటున్నాం. ఎవరి అదుపాజ్ఞలకు శషబిషలకు లొంగే ప్రసక్తి లేకుండా అన్నాడాయన. మీరే పెద్దవారు, మీకొకరు అదుపాజ్ఞలేంటి? విస్మయంగా అడిగింది వినీల. నాకు నలుగురు కొడుకులు. వాళ్ళు జీవితంలో సెటిల్ అయ్యేలా రెక్కలు ముక్కలు చేసుకొని మరీ కష్టపడ్డాను. ఇంటి పట్టున భార్యతో ఉండాలన్న కోరికను చంపుకొని మరీ పార్ట్ టైం జాబులు కూడా చేస్తూ అర్ధరాత్రి ఇల్లు చేరేవాణ్ణి. మగపిల్లలతో పనేం చేయిస్తానంటూ నా భార్య తన ఎముకలరిగేలా పనులన్నీ చేసుకునేది. అలాంటి మాకు మా ఇద్దరి వయసుడిగేసరికి వాళ్ళ నుంచి, వాళ్ళను బట్టి మా కోడళ్ళ నుంచి నిరాదరణ ఎదురైంది. మా ఇద్దరి పోషణ భారం వారికి చాలా ఎక్కువై మమ్మల్ని నెలల వారీగా పంచుకున్నారు. ఆమె ఒక చోట, నేనొక చోట.
నాకు నా 14వ ఏట పెళ్ళయింది. అప్పుడు నా భార్యకి 8 ఏళ్ళు. అంటే మా సహచరపు జీవితం వయసు 56 ఏళ్ళు. అంతకాలంగా కలిసి ఉన్న మమ్మల్ని వాళ్ళలా విడదీసి చెరో చోట ఉంచితే తట్టుకోలేకపోయాం. మాకు ఈ వయసులో సెక్స్ అవసరాన్ని మించి ఒకరి సామీప్యం మరొకరికి ఆసరా అవసరం. మేమిద్దరం చెప్పుకునే కబుర్లు ఈ తరం వాళ్ళకి చెప్పబోయినా నచ్చవు. వాళ్ళకవి వినే టైము, ఓపిక ఉండవు. మమ్మల్ని విడదీయడంతో కొత్త కొత్త ప్లేసుల్లో దొరికిన కొత్త వ్యక్తులతో ఏమని మాట్లాడతాం? తెగ బోరు కొట్టేది. నా భార్యకైతే పని భారం మరింత పెరిగి అనారోగ్యం పాలైంది. నా మనవల్లాంటి వాడు, నీ దగ్గర సిగ్గుపడేదేముంది కానీ నాకు మీ మా అమ్మను దగ్గరగా హత్తుకొని పడుకొందే నిద్ర రాదు. చెప్పాగా 56 ఏళ్ల నుంచి ఉన్న అలవాటు. వాళ్ళు మా బెడ్రూమ్లని ఆక్రమించి వసారా మాకు కేటాయించారు. మేమేమాత్రం సరదాగా మాట్లాడుకున్నా ఈ వయసులోనూ ఏంటా వెకిలితనం అన్నట్టు కొడుకులు కోడళ్ళు చూస్తే తల కొట్టేసినట్లుండేది. ఆఖరికి నా భార్యకు నేను పూలు తెచ్చినా తప్పే. పూలు తెస్తే ఎంతో ఆనందంగా అందుకునే ఆమె ఇబ్బందిగా ఎందుకు తెచ్చారండి, కోడళ్ళు వెక్కిరింతగా నవ్వుతున్నారు అంటూ ఆ పూలు పెట్టుకునేది కాదు. మా పెళ్ళయింది మొదలు తలలో పూలు మడవకుండా ఉండేది కాదు. సుమంగళులు పూలు లేకుండా ఉండకూడదట మా బామ్మ చెప్పేది అంటూ ఏ పూలు తేని రోజున ఇంట్లో పూసే నందివర్ధనం పూలైనా పెట్టుకునే ఆమె తన ఇష్టాన్ని అలా చంపుకుంది. అంతేనా, ఎన్నో ఇష్టాల్ని అలా అణుచుకోవాల్సి వచ్చింది. అదృష్టం కొద్దీ దేవుడు మంచి ఆరోగ్యాన్ని, సామర్థ్యాన్ని ఇచ్చాడు హాయిగా ఉండేలా. కానీ అడుగడుగునా వాళ్ళు పెట్టే ఆంక్షల వల్ల ఊపిరాడినట్టుంది. పడుచు జంటలకే కాదు, దంపతులన్న వారికి, వయసు మళ్ళిన వారికి కూడా ప్రైవసీ అవసరం కాదు కాదు అత్యవసరమని నా అభిప్రాయం. అందుకే వాళ్ళకివ్వాల్సింది వాళ్ళకిచ్చేసి మిగిలిన డబ్బుతో వారికి దూరంగా ఇలా ఇక్కడ ఈ చిన్న ఇల్లు కట్టుకుని మిగిలిన డబ్బు బ్యాంకులో వేసి ఆ వచ్చే వడ్డీతో ఈ పొదరింట్లో బ్రతుకుతున్నాం. గంజి తాగినా సుఖంగా ఉంది. నేను ట్యూషన్ చెప్తున్న పిల్లల తల్లిదండ్రులు వాళ్ళ శక్తి ఉన్నంత వరకు కూరగాయలు, పళ్ళు తెచ్చిస్తుంటారు. నోరు మంచిదైతే ఊరు మంచిదన్నట్టు మేమిద్దరం ఇక్కడి వాళ్లకు పెద్ద దిక్కు. అందరూ మాకు పిల్లలే. ఇక్కడ మేము కోరుకున్నట్టుగా హాయిగా, ప్రశాంతంగా, ముఖ్యంగా ఒకరికొకరు అన్నట్టు బ్రతుకుతున్నాం అన్నాడు. మనోజ్కి అతని ఆలోచన సరళి, శేష జీవితాన్ని ప్లాన్ చేసుకున్న తీరు అమితంగా నచ్చింది. ఇంతలో మెకానిక్ రావడంతో వారి దగ్గర వీడ్కోలు తీసుకొని బయలుదేరారు మనోజ్, వినీల.
ఎలా జరిగింది హనీమూన్ ట్రిప్పు అంటూ పెద్దలు, ఏమేం విశేషాలు అంటూ పిన్నలు వాళ్ళ నాట పట్టిస్తూ ఉంటే అరుంధతమ్మ విసుక్కుంది. వాళ్ళిద్దరినీ కాస్త స్నానం అది చేసి రానివ్వండి అంది. స్నానపానాదులు భోజనాలు అయ్యాక మనోజ్ వాళ్ళకి హనీమూన్ విశేషాలు చెబుతూ ఉంటే టైం ఇట్టే గడిచిపోయింది. 7:30కే కునికిపాట్లు పడుతున్న వినీలను చూసి, ఒరే మనోజ్, మీ సామాన్లన్నీ తాతగారి వాళ్ళ రూంలో సర్దించాను. ఇవాల్టి నుంచి మీకే ఆ గది. అమ్మాయిని అక్కడ పడుకోమను అంది అరుంధతమ్మ. మరి మాకు ఆ గదిస్తే తాతయ్య నానమ్మ ఎక్కడుంటారు? అయినా మాకో గది పైన కట్టించమని డబ్బు పంపాగా అడిగాడు మనోజ్. ఈ వయసులో వాళ్లకు రూమ్ ఎందుకు? నువ్వు పంపిన డబ్బు డిపాజిట్ చేయమన్నాను. ఆ ఇంట్రెస్ట్ డబ్బుతో కొత్తగా వచ్చే ఖర్చుల్ని ఎదుర్కోవచ్చు మీరు అందామె తేలిగ్గా. మనోజ్ కళ్ళలో రమణమూర్తి, శ్యామలమ్మలే మెదిలారు. తోడు ఎడబాసిన గువ్వల జంట పడే బాధ వారి వల్లనే అతనికి తెలిసింది కాబట్టి. రాబోయే ఇంట్రెస్ట్ డబ్బు వల్ల వచ్చే సుఖాలేమో గాని తాతయ్య నానమ్మలు మున్ముందు ఎదుర్కోబోయే ఒంటరితనపు బాధలు కళ్ల ముందు నిలిచాయి. తను 10 రోజుల సాహచర్యపు అనంతరం ఒక్క రోజుకి వినీలను వదిలి పడుకోలేకపోయాడు. అమ్మా, నేను పంపిన డబ్బుతో పైన రూమ్ కట్టిస్తావనుకుంటే ఈ డిపాజిట్స్ గొడవేంటి? ఆ డబ్బుని వెనక్కి తీసుకొచ్చేయమని చెప్పు నాన్నతో అన్నాడు మనోజ్ కాస్త చిరాగ్గా. అబ్బా, చెప్పింది అర్థం చేసుకోవేంట్రా? ఇంట్రెస్ట్ పర్సంటేజీ ఎక్కువిస్తానంటేనే అటు డిపాజిట్ చేయాలనుకున్నాం. ఎలాగూ మీ తాతయ్యని మీ చిన్న బాబాయ్ ఢిల్లీకి తీసుకెళ్లి ఉంచుకుంటానన్నాడు. ఆ తర్వాత అటు నుండి మీ పెదనాన్న దగ్గరికి మెడ్రాస్కి వెళతారు. ఎలాగూ మీ నాన్నమ్మ ఒక్కతే ఇక్కడ ఉంటుంది కాబట్టి హాల్లోని మంచం మీదో సోఫా మీదో పడుకుంటుంది లెద్దు అందావిడ తేలిగ్గా. మనోజ్కి ఒళ్ళు మండింది. అమ్మా, నాకు డబుల్ బెడ్రూమ్ క్వార్టర్స్ అలాట్ చేసినా మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళడం ఎందుకని వద్దనుకున్నాను. దూరమైనా నేనే కాస్త శ్రమపడి రోజూ వెళ్ళి వస్తుంటే సరిపోతుందనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ నిర్ణయం మార్చుకున్నాను. ఇంకో విషయం చూడబోతే మీరు, పెదనాన్న వాళ్ళు, బాబాయ్ వాళ్ళు తాతయ్య నానమ్మలను పంచుకోబోతున్నట్టున్నారు. అది వారిని విడదీయడమని మీకెందుకు తోచడం లేదో నాకు తెలియడం లేదు. సరే, మీకు ఆ శ్రమ అక్కర్లేదు. వాళ్ళిద్దరూ ఇక మీదట మాతో పాటుగా మా క్వార్టర్స్లో ఉంటారు. మాకు పెద్ద దిక్కు కావాలి అన్నాడు ఖండితంగా. మనవడి మాటలు విన్న అతడి తాతానాయనమ్మల కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లాయి. వారి కళ్ళల్లో మెదిలిన ఆనందం మనోజ్ కళ్ళని దాటిపోలేదు. అరుంధతమ్మ చిన్నబుచ్చుకున్న కొడుకు అంతరంగానికి ఆనందించింది. గుబగుబలాడే గుండెలతో విడిపోబోతున్నామనుకునే ఆ వృద్ధ దంపతులు ఆనందంగా దగ్గరకొచ్చి మనోజ్ శిరస్సు నిమిరారు. వారి కళ్ళలో మెరిసిన మెరుపులు, మనసు లోతుల్లో నుంచి చొచ్చుకొచ్చిన వారి ఆశీర్వాదాలు వినీల మనోజులకు ఎంతో సంతృప్తిని కలిగించాయి.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన వాలి హిరణ్మయి దేవి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.